హాయ్ హలో అండి, ఈరోజు మేము రవ్వ వడియాలు చేయాలనుకుంటున్నాము.
హలో హాయ్ ఫ్రెండ్స్,
అందు గురించి ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకొచ్చినాము. ఇప్పుడు రవ్వ ఒక గ్లాస్తోనే కొలుచుకోవాలండి. ఎన్ని గ్లాసులు అయితే చూద్దాము. స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు ఇవి రవ్వ 2 గ్లాసులు అయ్యింది. ఒక గ్లాస్కి 7 గ్లాసుల వాటర్ పోసుకుంటాము. అయితే ఇప్పుడు మనకు రవ్వ 2 గ్లాసులు అయ్యింది కాబట్టి 2 గ్లాసులకి 14 గ్లాసుల వాటర్ పోసుకొని చేస్తాము. ఇప్పుడు అది కూడా ఎలా చేయాలో చూద్దాం కదా.
ఇప్పుడు దీంతోనే ఒక గ్లాస్తోని
ఇప్పుడు 2 గ్లాసులు రవ్వ పోసుకున్నాం కాబట్టి దీంతోనే ఇప్పుడు 14 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసుల రవ్వకి 14 గ్లాసుల వాటర్ పోసుకోవాలి.
ఒక గ్లాస్కి 7 గ్లాసుల నీళ్ళు.
ఇప్పుడు వాటర్ కొలుచుకున్నాం అండి, 14 గ్లాసుల వాటర్ కొలుచుకున్నాము. ఇప్పుడు దీన్ని పొయ్యి పైన పెట్టి వేడి చేసుకున్నాము. వేడి మసిలేటప్పుడు రవ్వ పోసుకున్నాము ఇందులో. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు. ఉప్పు మీ ఇష్టం అండి, మీ రుచికి తగ్గట్టు, కానీ అప్పడాలకి ఉప్పు తక్కువనే ఉండాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా వామ. ఇవన్నీ వేసాక కొద్ది ఒక 5 మినిట్స్ మరిగించండి. తర్వాత రవ్వ పోసుకుందాం. ఇప్పుడు 5 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు రవ్వ పోసుకుందాం. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకో 10 మినిట్స్ సిమ్లో పెట్టి మసలు పెట్టుకోవాలి.
మట్టి పొయ్యి పెట్టుకొని.
ఇప్పుడు ఇది అయ్యిందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని దింపేసి అప్పడాలు పోసుకుందాం మనం. ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని వడియాలు పెట్టుకుందాం. చిన్న చిన్న సైజులో మంచిగా రౌండ్గా పెట్టుకుంటే మనకి మంచిగా వస్తాయి. ఇవి మంచిగా మళ్ళీ ఆరిన తర్వాత మంచిగా మళ్ళీ ఎండు అప్పుడు ఈజీగా వెళ్తాయి. సరే అండి, ఇలా పోసేసుకున్నాం కదా, ఇలా పోసేసి ఇవి ఆరిన తర్వాత ఎలా వచ్చాయో కూడా చూపిస్తాము. ఓకే,
ఇదిగోండి, మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న వడియాలు మొత్తం ఇగో ఇలా ఒత్తిగా అయిపోయినాయి. వీటిని ఇప్పుడు నూనెలో వేయించి చూద్దాం.
ఇదిగోండి మనకి రెడీ అయిపోయినాయి వడియాలు. ఇలా వచ్చినాయి లాస్ట్ ఫైనల్. ఎట్లున్నాయి? బాగున్నాయా?